సొసైటీ తరపున రైతులకు అందించాల్సిన సబ్సిడీ ఎరువులు, వ్యవసాయ రుణాలు సకాలంలో అందేలా అధికారులకు తెలియజేయాల్సిన బాధ్యత చైర్మన్లదే. ఇన్ఛార్జ్ పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేసిన ప్రతి కార్యకర్తకు మాన్య సీఎం నారా చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తున్నారు. సతీష్ నాయుడు నూతన చైర్మన్లు వెంకటపతి రాజుకు, మారెప్పకు మరియు మెంబర్స్ సోమనాథ్, నరసింహులు, వీరేష్, నబీసాబ్కు శుభాకాంక్షలు తెలియజేసిన ఇన్ఛార్జ్ రైతులకు అందుబాటులో ఉండి సొసైటీలను ముందుకు నడిపిస్తాం. నూతన చైర్మన్లు వెంకటపతి రాజు, మారెప్ప. పై కార్యక్రమంలో చూడి రమేష్, సురేష్ నాయుడు, టీబీఎల్ఎల్సీ చైర్మన్ టిప్పు సుల్తాన్, సాయిబాబా, ఆడినప్ప గౌడ్, జనసేన రామాంజీ, సౌద్రి బసవరాజు, గిరి రాజనందన్, వీరేష్ మరియు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, గ్రామాల కూటమి నాయకులు, కార్యకర్తలు, మన ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ముద్దుబిడ్డ మారప్పన్న గారికి, అలాగే మన మంత్రాలయం ముద్దుబిడ్డ మంత్రాలయం ఇన్ఛార్జ్ మన శ్రీ రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, అలాగే టిప్పు సుల్తాన్ గారికి, అడియప్ప గౌడ్ గారికి, సురేష్ నాయుడు గారికి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నూతనంగా నియమించబడ్డ నామినేటెడ్ టీచర్స్ కమిటీ అయిన మేము ఈ రోజు నుండి బాధ్యతలు స్వీకరిస్తున్నాం. అధ్యక్షులుగా వెంకటపతి రాజు అనే నేను మరియు సభ్యులుగా తుమ్మల్దినే వీరేష్ అనే వారు మరియు మూడవ సభ్యులుగా ముల్లా నబీసాబ్ అనే వారు ఈరోజు ప్రాథమిక వ్యవసాయ సంఘం కౌతాళం తరపున మనం ప్రమాణ స్వీకారం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి గారికి మరియు మన మండల కన్వీనర్ ఉలిగయ్య గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో అధ్యక్షులుగా మేము భాగస్వామ్యం చేసినందుకు వీరిద్దరి వల్లే సాధ్యమైందని ఈ సందర్భంగా సభా సందర్భంగా తెలియజేసుకుంటూ వాళ్ళకి మా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
మరియు
అదేవిధంగా ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని, పదవి స్వీకరణ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
హలో, మరియు మెంబర్గా నియమింపబడ్డ జె వీరేష్ గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు.